చాలా వదినా, ఊరందరి ముందు అవమానించింది చాలా. మనం ఎందులో తక్కువ? ఆస్తిలో తక్కువ, అంతస్తులో తక్కువ, లేకపోతే గౌరవంలో తక్కువ? వాడి ముందు నువ్వు చేతులు చాపి నుంచున్నావు. వాడెవరో నీకు మర్యాద ఇచ్చాడా? వాడిని
ఏయ్, ఎవరిని నా వాడు వీడు అంటున్నావు? చంపేస్తాను.
ఊరుకోండి.
చూడు గౌరీ, మీ నాన్నను పట్టుకొని వీడు ఎంత వెటకారంగా మాట్లాడుతున్నాడు. ఒరే, ఈ రోజు మనకి ఏ లోటు లేదు నిజమే, కానీ ఇదంతా ఎక్కడిది? వీళ్ళ నాన్నిచ్చిందిరా. ఆయనంత పౌరుషంగా మాట్లాడాడంటే ఆయన నా బావ మాత్రమే కాదురా, నా అక్క మొగుడు.
ఈయనకు కూడా అక్క మొగుడే.
మనింటి అల్లుడురా. ఆయనేదో తెలియకుండా చేశాడంటే నువ్వేట్రా బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు.
అది సరేనండి, చిన్న కూతురు చదివించినట్టు విదేశాల్లో చదువులు, రకరకాల కార్లు అడిగారా? ఏదో ఆయన చేతి మీదుగా ఒక చిన్న చీర అడిగారు, దానికి కూడా ఆవిడ నోచుకోలేదు.
కొట్టు.
ఎయ్ ఎయ్.
ఎలా కొట్టావో చూడరా.
ఎలా కొట్టడం ఏంటంటే, మీరు చేసిన ఓవరాక్షన్కి పాపం తమ్ముడు చెప్పబెట్టండి 3 సార్లు ఎలా పడ్డాయో.
నన్ను క్షమించరా, నా కోపం నీ మీద కాదు, వాడి మీద.
వాడా?
అదే వాళ్ళ మామగారు, అక్క మొగుడు కూడా.
ఇంకా లెక్క పెట్టి వరసాన్ని చెప్పు, అప్పుడు కూడా మా అన్నకి రోషం రాదు.
వస్తుందిరా, వస్తుంది. నేను రోజులు లెక్క పెడుతూనే ఉన్నాను. అన్నిటికీ ఓ మంచి రోజు వస్తుంది.
మనకెప్పుడు మంచి రోజులేనండి అయ్యా. కిందటి సంవత్సరం చూడండి, వేరుశనగ పంట మీద మనకు వచ్చినటువంటి లాభం 4,75,000 రూపాయల 36 పైసలండి.
ఏ గోవిందయ్య, అసలు నేనేం అడుగుతున్నాను, నువ్వేం చెప్తున్నావు? చక్కెర గురించి అడుగుతుంటే వేరుశనగ లెక్క చెప్తావేంటి?
ఉందండి అయ్యా, ఆ లెక్క కూడా ఉంది. షుగర్ ఫ్యాక్టరీ మనకు బాకీ ఉన్నది 2,00,300 రూపాయలండి. ఇకపోతే అయ్యా
ఏ గోవిందయ్య, తాగేదే చప్పిడి గంజి, పైగా చక్కెర గురించి గుర్తు చేసి బాధపడతావేంటి?
అవ్వా, నేనెక్కడ గుర్తు చేశానండి? తమరే కదా షుగర్ లెక్కలు చెప్పమన్నారు.
ఇప్పుడు వెళ్ళమని చెప్తున్నాను, వెళ్ళు.
పుస్తకాలు ఇక్కడే ఉంచమంటారా, తీసుకెళ్ళమంటారా?
అరే తీసుకెళ్తావా మోసుకెళ్తావా, వెళ్ళమని చెప్తుంటే.
ఈ మధ్యన అయ్యగారికి కొంచెం బీపీ కూడా పెరిగినట్టుంది.
ఏంట్రా చిన్నయ్య,
ఏంటి గంజి తాగకుండా తప్పించుకుందాం అనుకుంటున్నారా?
ఎలా తాగమంటావురా? ఉప్పు లేదు, చక్కెర లేదు.
చక్కెర మన బాడీలో ఉన్నదే చక్కెర ఫ్యాక్టరీ కదా.
ఇప్పటికే 3 గ్లాసులు తాగాను రా.
ఇంకొక గ్లాస్ తాగారనుకోండి, టంటాడాయ్.
హాయ్ లడ్డు లడ్డు
ముందు గంజండి, తర్వాత లడ్డండి.
తాగితే ఇస్తావా? లడ్డు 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 ఇవ్వు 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 ఇవ్వు.
ఇస్తా ఇస్తా ఇస్తా.
రే ఏంట్రా ఇది?
లడ్డు బూందుతో చేసిందండి.
కంటిగా కనపడటం లేదు.
కనపట్లేదా? ఈ భూతద్దం చూడండి.
పెద్దదిగా ఉందిరా.
ఈ వేళ కోట అదే తినండి.
వదలరా వదలరా రే వదలరా, పాపం రా, ముసలిరా, వదలరా, వదులు, వెళ్ళు, పట్టుకోకండి, వెళ్ళు, నువ్వు పారిపో.
వదలను వదలను. అరే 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 పట్టుకోండి రా, పట్టుకోండి రా ముసలాన్ని.
వాళ్ళు వదిలేరు.
అన్నవరం డొక్కటించేస్తాను.
మీకు ఎన్నిసార్లు చెప్పాను ఆ ముసలానికి డబ్బులు ఇవ్వద్దని. ఇప్పుడు ఆ డబ్బులు అది ఏం చేస్తో తెలుసా?
గెలవదు, నా కూడా గెలుస్తుంది. ఓడిపోవటం అనేది నా జాతకంలోనే లేదు.
డబ్బులు తీసుకుంటావా?
వదిలేరా వదిలేరా వదిలేరా.
డాన్స్ చేస్తావరా నువ్వు? వదలండి. అసలు మీ మూలంగానే వీళ్ళంతా సోంబేలో తయారవుతున్నారు.
రేయ్, నెలలో 10 రోజులైనా దాన్ని సంతోషంగా ఉండనీరా, మిగతా రోజులు ఎలాగో ఏడుస్తూనే ఉంటుందిగా.
అది దాని కర్మ, అలాంటి కొడుకును కన్నందుకు. దానికోసం మీరు కట్టలు కట్ట డబ్బులు ఇస్తారా? మీరు చేసే పని నాకేం నచ్చలేదు.
రేయ్, నా లక్ష్మికి నచ్చుతుందిరా.
ఆ అమ్మగారి పేరు చెప్పి నా నోరు మూయించండి. అయ్యయ్యో పోయింది, మీరు వెళ్ళండి. రండి రండి.
రండి.
ఈ ఏరియాలో ఒక్క కాకి కూడా ఉండడానికి వీలేదు.
అంతే.
మొత్తం అన్నింటిని కాల్చేయండి. పోండి.
ఇదిగో చిన్నయ్య చిన్నయ్య చిన్నయ్య, కాకులను చంపమన్నా బాగానే ఉంది. ఏ రంగు కాకులను చెప్పకుండా వెళ్ళిపోతున్నావేంటి?
కాకుల్లో రంగులా? నువ్వు ఈ జన్మకు పర్మనెంట్ కావు.
ఒరే, కాకుల రంగులో ఉన్నానని నన్ను కూడా కాల్చేసారు రోయ్. అమ్మో.
తప్పకండి తప్పకండి అమ్మా, తప్పకండి తప్పకండి తప్పకండి. పెద్దమ్మ గారు, పెద్దమ్మ గారు, చూసారా మీ మామగారి దగ్గర నుంచి పెద్ద ఎత్తున సారేస్తుందండి.
ఏంట్రా భద్రాచలం? ఏటేటి సభాష్, ఎన్నాళ్ళుగా నే కంటున్నా కల ఈ రోజు నిజమవుతుంది.
అదిగో
అరే రే, మెల్లిగా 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 మెల్లిగా. అయ్యో ఎంత సంతోషమో.
వదినా, ఇన్నాళ్ళుగా తెగిపోయిన సంబంధం ఇవాళ సార పేరుతో కలవబోతోంది.
పైకి వెళ్ళండి, పైకి వెళ్ళండి.
చూసావా,
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి, పైకి వెళ్ళండి వెళ్ళండి.
వాళ్ళ కొద్దీ సార్లు తెస్తున్నారు.
అది
ఎంతైనా గొప్పవాడు గొప్పవాడే. ఆగరా, ఇంకో అడుగు ముందుకేశావంటే నరికి పారేస్తాను. కూలి పని చేసుకుని బతికే పాలేరుగాడివి, నీ చేత సారచీరలు తీసుకోవడానికి నా కూతురేమన్నా దిక్కుమాలిందనుకున్నావా?
పుట్టింటి శారీ కావాలని గౌరమ్మ గారు అడిగారు, అందుకని.
అందుకని పనివాడి చేతికిచ్చి పంపిస్తాడని యజమాని?
ఇన్నాళ్ళుగా మా రెండు కుటుంబాలు విడిపోవడానికి కారణం నువ్వేరా. ఆయన పంపిస్తే మాత్రం సిగ్గు శరం లేకుండా నువ్వెలా వచ్చావు?
పని వాళ్ళకి సిగ్గు ఎక్కడ ఉంటుందండి? పని వాళ్ళని పని వాళ్ళని చూసాడా పెద్దాయన? నెత్తికెక్కించుకున్నారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు.
ఒరే భద్రాచలం, ఒక్క తన్ను తన్ను అంటే భద్రాచలంలో పడతావు.
ఏంటి
రే కాకారావు, నువ్వేంట్రా మధ్యలో ఈ ఇంటి యజమానిలా మాట్లాడుతున్నావు?
ఏంటి అనుకుంటే ఇంటి యజమాని కాలేనా?
రాయ్, నౌకరు వదలతో ఏంట్రా మాటలు?
అవును, వెళ్ళండి, తీసుకెళ్ళండి, మొత్తం తీసుకెళ్ళండి.
ఆ దరిద్రాన్ని తీసుకెళ్ళ మనం.
వెళ్ళి నీ యజమానితో చెప్పు, సారంటే బిచ్చం కాదు నౌకర్లతో పంపించడానికి. ఆయన పంపినా పంపకపోయినా, వచ్చినా రాకపోయినా ఆయన కూతురికి ఏ లోటు రాదు, మనవరాలకి ఏ లోటు రాదు. వాళ్ళిద్దరినీ ఆయన కంటే బాగా చూసుకుంటానని చెప్పు. వెళ్ళరా. రే ఆగరా, ఇంకో మాట కూడా వెళ్ళి చెప్పు. నౌకర్ గాడితో పంపిన సారే నా కాలిగోటితో సమానమని. ఏం చెప్తావు? నా కాలిగోటితో సమానమని. పోరా.
నువ్వు నౌకరు వట్రా? నేను నిన్నలా పెంచానా? అందరి ముందు ఆ కుక్క నిన్నలా పిలుస్తుంటే విని ఊరికే వచ్చేసావా?
వాళ్ళ అన్నదాంట్లో తప్పే ఉందండి. మీరు సొంత కొడుకులా చూసుకున్నా నేను నౌకర్నే కదా.
నరికేస్తాను. ఇంకోసారి ఎవడన్నా నిన్ను నౌకరనంటే చంపేస్తాను.
ఇప్పుడు ఏమైంది అలా కోపడుతున్నారు?
నిన్నెవడరా వాళ్ళ ఇంటికి సారి పట్టుకెళ్ళమని చెప్పింది?
ఏ, నాకు ఆ హక్కు లేదేంటి?
ఈ ఇంట్లో నీకన్ని హక్కులు ఉన్నాయి, కానీ ఆ ఇంటికి నువ్వు ఎందుకు వెళ్ళావని అడుగుతున్నాను.
మీరేగా సంబరం చేయమని చెప్పింది.
రే రే, ఈ నాటకాలన్నీ నా దగ్గర ఆడద్దు. నేను అన్నదే పూతకొచ్చిన కొబ్బరి చెట్టు గురించి.
నేను మీ మనవరాల గురించేమో అనుకున్నాను.
ఊరికే దబాయించుకో, నువ్వు చేసింది తప్పే.
నేను చేసింది రైటే.
చంపేస్తాను నిన్ను ఎదురు తిరిగి మాట్లాడావంటే. ఎరా, ఆడు చేసింది తప్పే కదా?
అవును, కొబ్బరి చెట్టు చేసిన ముచ్చట మన అమ్మాయికి చేస్తే తప్పేంటి చెప్పండిరా.
రే చిన్నయ్య, ఇవాళ ఏ వారం?
శుక్రవారం.
అది రేపు. ఈరోజు రేయ్,
బుధవారం. నేను ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తాను. మీరు ఏది మర్చిపోయినా లక్ష్మీవారం మాత్రం మర్చిపోవట్లేదు.
మర్చిపోను, నా ప్రాణం ఉన్నంత వరకు మర్చిపోలేను.
అయ్యగారు, తమరొక్కరే ప్రతి లక్ష వారం ఎవరికీ తెలియకుండా ఎక్కడికో వెళ్తారంటగా? నేనేం లేదు, మన గుమస్తా అన్నాడు. తమరు వెళ్ళటం మన చిన్నయ్య కూడా ఇష్టం లేదంటగా? నేనేం లేదు, మన నాగమనంది.
అయ్యయ్యో,
ఎవరికి తెలియకూడదనే తమరొక్కరే కారు కూడా తోలుకుంటూ వెళ్తారంటగా? నేనేం లేదు, మన అన్నవరం అన్నాడు. తమరు వెళ్ళేది రాజమండ్రి అంటగా.
ఎరా, ఎవరేమన్నారని నేను నిన్ను అడిగానా? ఇదిగో, ఇక మీదట ఏదైనా నిన్ను అడిగితేనే నువ్వు నాకు చెప్పాలి. పోరా. రేయ్,
అయ్యా, ఇక మీదట ఎవరైనా సరే అడగకుండా నేనేది చెప్పను.
ఏంట్రా చంపెంత చేయించుకున్నావు?
అక్కడ కొట్టింది ఇక్కడ ఎదిరిందండి.
హలో, అయ్యయ్యో ఏమండి, అమెరికా నుండి ఫోను.
అమెరికా నుంచా? నాకే ఉంటుంది. ఎస్, చిన్నమ్మాయి గారు మీరా? రేపు ఇక్కడికి వస్తున్నారా? బండి పంపిస్తామంటారా? అలాగే పంపిస్తానండి, అలాగేనండి. ఏ ఇట్రా, ఎక్కడికి వెళ్తున్నా?
చెన్నై గారికి చెప్పడానికి.
నా గుబ్బ గుయ్యమన్న సంగతి అప్పుడే మర్చిపోయావా? ఎవరు అడగందే ఏది చెప్పకూడదు. దా.
ఆయనకు నువ్వే.